శుక్రుడు వీనస్ ట్రాన్సిట్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకరంలోకి ప్రవేశిస్తాడు. మకర రాశిలో శుక్రుడు సంచరించడంతో అది ద్వాదశ రాశుల జీవితంలో చాలా మార్పులు తీసుకురానుంది. ముఖ్యంగా మకర సంక్రాంతి రోజున సూర్యుడు, బుధుడు ఇద్దరూ ఈ రాశిచక్రంలోకి వస్తారు. శుక్రుడు డిసెంబర్ ఇరవైన ధనుస్సు రాశికి ప్రవేశిస్తాడు. ఆ తరువాత మకర రాశిలోనికి ప్రవేశిస్తారు. జనవరి పదిహేడు నుండి ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశిచక్రంలో ఒకేసారి మూడు గ్రహాల సంయోగం చోటు చేసుకోనుంది. అందువల్ల అన్ని రాశులపై ప్రభావం పడుతుంది. మకర రాశిలో శుక్రుడి రాకతో శని, శుక్రుల కలయికను సృష్టిస్తుంది. ఇది కొన్ని రాశిచక్రాలకు బంగారు సమయాన్ని తెస్తుంది. అటువంటి పరిస్థితిలో కొన్ని రాశిచక్రాల భవితవ్యం మారనుంది. మకర రాశిలోకి శుక్రుడు ప్రవేశించడం ద్వారా ఏ రాశులకు మంచి సమయం ఉంటుందో తెలుసుకోండి. మకర రాశిలోకి శుక్రుడి ప్రవేశం ఈ రాశులకు కనీవిని ఎరుగని విధంగా లాభాలు. ఒకటి. ధనుస్సు రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు సామాజిక రంగంలో గౌరవాన్ని పొందుతారు. న్యాయపరమైన పనుల్లో నిమగ్నమైన వారు ప్రయోజనం పొందుతారు. మీరు వ్యాపారంలో మీ సహోద్యోగుల మద్దతును పొందుతారు. మీరు విజయం సాధిస్తారు. ప్రేమ జీవితంలో పరిస్థితి చాలా బాగుంటుంది. మీరు మీ బాధ్యతలన్నింటినీ నెరవేరుస్తారు. పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక లాభాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన విషయాలలో పాల్గొనకండి. కష్టపడి పని చేయడం వల్ల మీరు జీవితంలో విజయాలు సాధించడానికి సహాయపడతారు. రెండు. మేష రాశి. మేష రాశి వ్యక్తుల ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీరు కెరీర్, విద్య, ప్రేమ జీవితంలో ప్రయోజనం పొందుతారు. సమయం మీకు కాస్తంత విరుద్ధంగా ఉంటుంది. అయితే శుక్రుడు కారణంగా మీరు కొన్ని పనుల్లో ప్రయోజనం పొందుతారు. మీరు ఆలోచనాత్మకంగా పనిచేయాలి, ఎందుకంటే డబ్బు రావచ్చు మరియు పోతుంది. కాబట్టి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. మూడు. మీన రాశి. ఈ రాశి వారికి బలమైన లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. అయితే మీ ప్రేమ జీవితంలో కాస్త ఇబ్బంది రావచ్చు. ఈ సమయంలో ఉద్యోగంలో లాభం, పురోగతి అవకాశాలు ఉన్నాయి. నిలిచిపోయిన ఒప్పందం పూర్తి కావడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మరికొన్ని రోజుల్లో ఆంగ్ల నూతన సంవత్సరం ప్రారంభం కానుంది. కొత్త ఏడాదిలోకి సరికొత్త ఆశలతో అడుగుపెట్టాలని ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం కొత్త సంవత్సరంలో అనేక గ్రహాలు తమ స్థానాలను మారనున్నాయి. ఈ నేపథ్యంలోనే గజకేసరి యోగం, హంస రాజయోగం, బుధాదిత్య రాజయోగం, మహాలక్ష్మీ రాజయోగాలు ఏర్పరచనున్నాయి. ఈ శుభయోగాల వేళ మిథునం సహా ఈ ఐదు రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి.
నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపించనున్నాయి. అంతేకాదు, పెండింగులో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈ సందర్భంగా కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో ఏ రాసుల వారికి అదృష్టం కలిసి రానుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి టోరస్. ఈ కాలంలో ఉద్యోగంలో ఉండే ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఏడాది ప్రారంభం నుంచి జూన్ వరకు పనిలో స్థిరత్వం, మద్దతు ఉంటాయి. జూన్ నుంచి అక్టోబర్ వరకు పరిస్థితులు సాధారణంగానే ఉంటాయి. ముఖ్యంగా అరుదైన శుభయోగాలు ఏర్పడే సమయంలో అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. గురుడి ప్రభావంతో ఏకాగ్రత పెరుగుతుంది. ఈ కాలంలో మీరు విహారయాత్రలు కూడా చేయొచ్చు. ఆరోగ్య పరంగా మెరుగ్గా ఉంటుంది. తులా రాశి వారిలో కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో ఉద్యోగులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి నుంచి శని ఆరో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులకు కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. జూన్ నుంచి గురుడి ప్రభావంతో ఉద్యోగులకు కోరుకున్న చోటుకు బదిలీ అవుతుంది. జూన్, అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ మీరు చాలా సహనంతో ఉండాలి. ఆ తర్వాత పరిస్థితులు అనుకూలంగా మారతాయి. గురుడి ఆశీస్సులతో ఆదాయాన్ని కూడా పెంచుకుంటారు. వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు రానున్నాయి. మీరు చేసే పనులన్నింట్లో మంచి విజయం సాధిస్తారు. జ్యోతిష్యం ప్రకారం కొత్త ఏడాదిలో కుంభరాశి వారికి అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో ఉద్యోగం చేస్తున్న వారికి అనుకూల ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శని దేవుడు మూడో స్థానం నుంచి సంచారం చేసే సమయంలో శుభ ఫలితాలు రానున్నాయి. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి గంటల వరకు ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. సమాజంలో మీకు గౌరవం పెరగనుంది. కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ జ్యోతిష్యశాస్త్రం, మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహాల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణనలోకి తీసుకునేందుకు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు.